హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు వాళ్ళ నాన్న ఇద్దరు పాముల వాడితో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ పాము వెళ్ళి నేను అనుకున్న వాళ్ళకి కరవాలి అని అంటూ చారు అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఇది కొండనాగు అమ్మ, ఇది కాటు వేసిందంటే ప్రాణాలతో బ్రతకలేరు, అంతేకాదమ్మా ఇది ఇది దీని విషయం చాలా చాలా డేంజర్, అంతేకాదు ఇది బయటికి వచ్చింది అంటే ఇది ఇప్పుడే కుసుమం విప్పుకుందమ్మా, అంతే ఎవరిని చూసినా కాటు వేసేస్తుంది, చంపేస్తుంది అని అంటూ పాముల వాడు చెప్తాడు. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, అవునా అంటే ఇప్పుడు నన్ను నా కూతురు మేమిద్దరం ఇక్కడే ఉన్నాం, మమ్మల్ని చూసినా కాటేస్తుందా అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, ఎవరిని చూసినా కాటేస్తుందయ్యా, అందుకనే దీన్ని బయటికి తీయటం చాలా డేంజర్, చెప్పండి నన్ను ఈ పాముని తీసుకురమ్మని ఎందుకు చెప్పారు అని అంటూ అతను అంటే అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, లోపల పూజ జరుగుతుంది, హోమం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి నేను అనుకున్న వాళ్ళకి ఇది కాటు వేస్తే చాలు అని అంటే అది ఎవరికి కాటేస్తుందో తెలియదమ్మా, చెప్పిన మాట వినదు, అంత డేంజర్ పామిది అని అంటూ చెప్తే సరేలే నేను చెప్పినట్టు చెయ్యి, ఆ అమ్మాయికి కాటు వేసేలా చేస్తాను అని అంటూ చారు అంటే అప్పుడు చారు వాళ్ళ నాన్న అంటాడు, అవును లోపల ఆద్య అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఇది వెళ్ళి కాటేస్తే చాలు, ఆ అమ్మాయి పైకి పోతే నీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తానయ్యా అంటే, అయ్యా ఈ పాము ఈ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా దొరికిందంటే నా వల్ల ఇది జరిగిందంటే నన్ను చంపేస్తారయ్యా అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఇంకేం భయపడకు, నీకు పదివేలు ఇస్తాను, ఇప్పుడే పదివేలు ఇస్తాను, దీన్ని లోపలికి పంపించు, ఆ తర్వాత సంగతి మేం చూసుకుంటాం అని అంటే, సరే అయ్యా మీరు చెప్పినట్టు చేస్తాను, నా పేరు మాత్రం బయటికి రానివ్వద్దు అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి సరే సరే అని చెప్తూ ఇక అప్పుడే పంపించు లోపలికి పంపించు అంటే సరే అని పాముని లోపలికి వదిలితే ఆ పాము అలా లోపలికి వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా పాము వెనకాల ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా లోపలికి వస్తూ ఉంటే ఇక లోపలికి వెళ్ళేసి పాము కిటికీలో నుంచి మెల్లగా లోపలికి వెళ్ళిపోతుంది. చారు వాళ్ళ నాన్న కిటికీ దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక ఆద్య రఘురామ్ జానకి ఇద్దరి మధ్యలో కూర్చుని పూజ చేస్తూ ఉంటుంది కదా, తను చాలా సంతోషపడుతూ రఘురామ్ వైపు ప్రేమగా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య కూర్చుని ఎంతో ఆనందంగా పూజ చేస్తూ ఉంటుంది. ఇక పూజ చేస్తూ మొదలు పెట్టినప్పుడు పూజారి ఇలా చెప్తాడు, చూడండి అయ్యా పూజ మొదలు పెట్టారు అంటే ఇది మృత్యుంజయ హోమం, మధ్యలో ఎక్కడా ఆపకూడదు, ఒకవేళ ఆపారు అంటే ఈ పూజకి హరిష్టం, అంతేకాదు ఎవరి కోసమైతే ఈ పూజ చేస్తున్నారో ఆ అమ్మాయికి మళ్ళీ ప్రాణగండం ఉంటుంది, ఈసారి తప్పించుకోలేదయ్యా, అందుకని పూజ ఎలాంటి పరిస్థితుల్లో కూడా మధ్యలో ఆపకూడదు, పూజ పూర్తయ్యేదాకా అందరూ అలాగే ఉండాలి అని పూజారి చెప్తే రఘురామ్ అందరూ కూడా సరే అంటారు. ఇక ఆ రకంగా పూజ మొదలు పెడతారు కదా. ఇక అప్పుడే కిటికీలో నుంచి ఆద్య వెనకాల వచ్చి పాము నిలబడుతుంది. అలా నిలబడి ఉండటం రఘురామ్ చూస్తాడు. పామును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శివరాం వైపు అందరి వైపు చూస్తూ ఉంటాడు. ఎవరు కూడా రఘురాం వైపు చూడరు. అందరూ పూజలో నిమగ్నమైపోయి అలాగే పూజారిని చూస్తూ ఉంటారు. కానీ రఘురామ్ చాలాసేపు శివరాంని కానీ శ్రీను వైపు కానీ చూస్తూ ఉంటే రఘురామ్ని ఎవరూ పట్టించుకోరు. ఇక అప్పుడే ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆద్యకి స్ట్రైట్గా ఉంటుంది కదా పాము, ఆద్యని ఇక్కడ కరుస్తుందా అని అలా ఆద్య వైపు పాము వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ దండం పెట్టుకుంటూ ఇంకా పూజలో అలా కూర్చుంటాడు. పూజ డిస్టర్బ్ అవ్వకూడదు అని పూజారి చెప్తాడు కదా, ఇంకా అలాగే కూర్చుంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఇక్కడ ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య ఆనందంగా రఘురాం వైపు చూస్తూ ఉండటం గమనిస్తాడు. ఇక అలా మళ్ళీ వెనకాల చూస్తే పాము, ఇక లేచాడు అంటే పూజ డిస్టర్బ్ అవుతుందని అనుకుని అలాగే కూర్చుంటాడు. వాళ్ళలా పూజ జరిపిస్తూ ఉండగా సడన్గా చే పాము అలా ఒక్కసారి ఆతిని కాటైపోతుంది. ఇక అప్పుడే రఘురాం చెయ్యిని అడ్డు పెడతాడు. ఇక రఘురాం చేతిని కరుస్తుంది పాము. ఒక్కసారి చారు వాళ్ళ నాన్న షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు పాము కరిచిన తర్వాత మళ్ళీ రఘురాం దండం పెట్టుకుంటూ అలా నిలబడి మళ్ళీ పాము వెళ్ళిపోతుందేమో అనేసి అలాగే చూస్తాడు. అయినా సరే పాము వెళ్ళదు. మళ్ళీ ఇలా కరవటానికి మొహం ఇలా ముందుకు అంటుంది. అప్పుడే రఘురాం మళ్ళీ చేయి పెడతాడు, మళ్ళీ కరిపి కరిచేస్తుంది. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఏం నాన్న ఇది ఇంత సీరియస్గా పాము కరిచిన పెద్దనాన్న అలాగే కూర్చున్నారేంటి అంటే, నాకు అదే అర్థం కావట్లేదమ్మా, అసలు అలా కూర్చున్నాడేంటి, పాము కరిచింది విషం బాడీలోకి పోతుందని తెలిసినా కానీ అలా ఎలా కూర్చున్నాడో నాకైతే తెలియట్లేదు అని అంటాడు. అలా అనేసరికి చారు ఇలా అంటూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. మళ్ళీ పాము కరవబోతే మళ్ళీ చెయ్యి అడ్డు పెడతాడు. ఇంకా అలాగే అడ్డు పెట్టి ఇంకా మూడుసార్లు పాము కరిచేసరికి తన నోట్లో నుంచి నురగ రావటం మొదలవుతుంది. రఘురామ్ మెల్లమెల్లగా ఇలా నోటి దగ్గరికి చెయ్యి తీసుకుపోయి తుడుచుకుంటూ ఉంటాడు. అలాగే తన చేతికున్న ఉంగరాలని సరిచేసుకుంటూ ఉంటాడు. చెయ్యిని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య మాత్రం ఆనందంగా తన తండ్రి స్థానంలో ఉండి చేపిస్తున్నాడని ఆనందంతో చూస్తూ ఉంటుంది ఆద్య. ఇక అదంతా కవర్ చేసుకుంటూ రఘురామ్ అలాగే చూస్తూ ఉంటే చారు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న పెదనాన్న ఇప్పుడు అన్నిసార్లు పాము కరిచింది, చచ్చిపోతాడేమో అని అంటే, ఇక చచ్చాడు అనుకో మన మీదే వస్తుందమ్మా, ఎంక్వైరీ చేపిస్తే ఈ పెద్ద మనిషి చచ్చాడని ఊర్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మనల్ని చంపేస్తారు అని అంటే, సరే నాన్న అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఆ పాముల ఈ పాము కూడా పో తీసుకొని వెళ్ళిపోతావా అని అంటూ ఉంటే, సరే మా నేను వెళ్తాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తనలా వెళ్ళిపోయేసరికి చారు కంగారుగా ఏం తెలియనట్టు మెల్లగా లోపలికి వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత ఆద్య అలా చూస్తూ హ్యాపీగా ఉంటుంది కదా. ఇక రఘురామ్కి నోట్లో నుంచి పాలలాగా వచ్చేస్తూ ఉంటుంది నురగ. ఇంకా అప్పుడే ఇలా తుడుచుకుంటూ ఉంటాడు. అలాగే కూర్చుని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పటికే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కదా, అలాగే కూర్చుంటాడు. ఇంకా పూజ పూర్తవడం దగ్గరికి వచ్చేస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. పూజారి అయ్యా పూజ సమాప్తం అయిపోయింది, ఇంకా దండం పెట్టుకోండి హోమానికి అని అంటే అందరూ లేచి దండం పెట్టుకుంటారు. లేచేటప్పుడే రఘురామ్ ఇలా కింద పడబోతే శ్రీను పట్టుకొని మావయ్య అని అంటే పర్వాలేదు అని అంటూ మళ్ళీ వదిలించేసుకొని దూరం జరిగి ఇంకా ముగ్గురు కలిసి హోమానికి దండం పెట్టుకుంటారు. అలా దండం పెట్టిన తర్వాత అయ్యా పూజ మొత్తం పూర్తయిందయ్యా, ఈ కలశం ఇది అందులో వేసేస్తే హోమంలో మంటలో వేసేస్తే సరిపోతుంది అని అంటే సరే అని చెప్పేసి ఇంకా మూట కడతారు కదా పూజ చేసింది, అదంతా అందులో వేసేస్తాడు రఘురాం. వేసిన తర్వాత ఇలా దండం పెట్టుకుంటూనే కింద పడిపోతాడు. ఇక అప్పుడే అందరూ పట్టుకుంటారు. ఇక మావయ్య మావయ్య అని సీను, ఆద్య అందరూ ఏడుస్తూ ఉంటారు. ఏం జరిగింది ఏం జరిగింది అని వాళ్ళకి అర్థం కాదు. ఇక అప్పుడే హాస్పిటల్ తీసుకెద్దాం పదండి అనేసి అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా అందరూ హాస్పిటల్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా రామలక్ష్మి వాళ్ళు మాత్రం ఇంటి దగ్గరే ఉంటారు. అప్పుడు ఆద్య, శ్రీను, శివరాం, జానకి వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోతారు. హాస్పిటల్లో డాక్టర్ వచ్చేసి చెక్ చేస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ ఇలా అంటాడు, ఏంటి ఏం జరిగింది, ఈయన అయోధ్యపురం రఘురాం కదా అని అంటూ పెద్ద మనిషిలాగా చూస్తారు కదా ఊరు వాళ్ళు అంటే అవును అని చెప్తే ఏం జరిగింది అంటే పాము కరిచింది మా అన్నయ్యకి, తొందరగా చూడండి డాక్టర్ అని శివరాం అంటే అప్పుడు డాక్టర్ చూడగానే ఇలా అంటూ ఉంటాడు, చూడండి ఆ మనిషిని చూస్తుంటేనే అర్థమవుతుంది పాము విషం మొత్తం బాడీలో స్ప్రెడ్ అయిందని, ఈ టైంలో తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయమంటే ఎలా చేస్తారండి అని అంటూ డాక్టర్ అంటాడు. అలా అనొద్దండి ప్లీజ్, ఎలాగైనా ట్రీట్మెంట్ చేయండి అని అంటూ ఆద్య అంటుంది. చూడమ్మా ఇప్పుడు ట్రీట్మెంట్ చేయడానికి ఏమీ లేదు, అతని బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది విషం, ఇప్పుడు ఏం చేసినా ప్రయోజనం లేదు అంటే ఎలాగైనా కాపాడండి డాక్టర్, మా ఆయన్ని కాపాడండి అని జానకి ఏడుస్తూ ఉంటుంది. శ్రీను కూడా అంటాడు, మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి డాక్టర్, తొందరగా స్టార్ట్ చేయండి అని అంటూ ఉంటే లేదు మేము ట్రీట్మెంట్ చేయలేను, చే ఆ స్టేజ్ దాటిపోయింది, ఇంకా మేము ఏం చెప్పలేం కూడా ఈయన విషయంలో అని అంటూ డాక్టర్ అంటాడు. అలా అనేసరికి అలా ఎలా మాట్లాడతారండి, ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అని అంటూ అందరూ అంటూ ఉంటారు. అయినా సరే డాక్టర్ అంటాడు, లేదు ఈయన బ్రతికే ఛాన్సే లేదు, మేము ట్రీట్మెంట్ మొదలు పెట్టలేము అని అంటే అలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకుండా మేము ట్రీట్మెంటే మొదలు పెట్టలేము అని అంటే ఎలా డాక్టర్, మీరు ప్రయత్నించాలి కదా అంటే లేదమ్మా మేమైతే ప్రయత్నించలేము, మా వల్ల కాదు అంటే మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఆ మాట చెప్పాలి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకుండా మేము చేయలేమని ఎలా చెప్తారు మీరు, ముందు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని డాక్టర్తో ఆద్య వాదిస్తుంది. అయినా సరే డాక్టర్ వినిపించుకోడు. చూడు ఆయన బ్రతికే ఛాన్సే లేదు, మేమైతే చేయము అని అంటే శివరాం కాలర్ పట్టుకొని ఏంటి ఎలా మాట్లాడతావేంటి, ముందు మా అన్నయ్యకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి, నువ్వు చెయ్యు అని అంటూ గట్టిగా వాదిస్తే చూడండి మీతో వచ్చిన బాధ ఇదే, ఇప్పుడు ఆయన చాలా పెద్ద మనిషి, చాలా గొప్ప మనిషి, ఇంకా సడన్గా మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఏమైనా జరగరాంది జరిగి ఆయన ప్రాణాలకి ప్రమాదం వచ్చి చచ్చిపోయాడు అనుకో, ఇంకా అందరూ వచ్చి మీ ఊరి వాళ్ళే కాదు చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళంతా వచ్చి నన్ను కొడతారు, హాస్పిటల్లో డెలివరీలు అయినా లేడీస్ ఉన్నారు, చిన్న పిల్లలు పుట్టిన పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, మాకు హాస్పిటల్కి మొత్తం డిస్టర్బ్ అవుతుంది, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, ఈయన బ్రతికే ఛాన్స్ లేదు, చచ్చిపోయిన తర్వాత వచ్చి ఊర్లో వాళ్ళంతా వచ్చి మా మీద పడటం కరెక్ట్ కాదు, అందుకే మా మంచి కోసం ఇక్కడ ఉన్న పేషెంట్ల మంచి కోసం నేను ఆలోచించి చెప్తున్నాను, వేరే ఎక్కడికైనా తీసుకుపోండి, మా వల్ల కాదు అనేసి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఏడుస్తూ అలా నిలబడతారు, ఏం చేద్దాం అనేసి. ఇంకా అంతలో ఏం జరిగింది అని అంటూ ఒక అతను వస్తాడు, పాము కరిచింది అని అంటే అయ్యో ఇక్కడ ఊర్లో ఒక అతను ఉంటాడు, ఆయన చెట్టు మందు తినిపిస్తాడు, ఎంత పాము కరిచినా నయమవుతుంది, ఫస్ట్ మీరు అక్కడికి తీసుకువెళ్ళండి, ఈ హాస్పిటల్స్ వల్ల ఏమీ కాదు అని అంటూ అతను చెప్పేసరికి ఏ ఊరు అది అని అంటే అతను ఊరు పేరు చెప్తాడు. ఇక అప్పుడే పదండి అని అంటూ ఫాస్ట్గా వెళ్ళి కారులో ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు అందరూ. అలా వెళ్తూ ఉన్నప్పుడే రామలక్ష్మి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. సుందరమ్మ అంటుంది, ఒక్కసారి ఫోన్ చేయవే, ఏం జరిగిందో ఫోన్ చెయ్యు అని అంటే రామలక్ష్మి వెళ్ళి ఆద్యకి ఫోన్ చేస్తుంది. ఆద్య ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది అని అంటే డాక్టర్స్ ఏమీ చెప్పలేమని చెప్పారు, ప్రాణాలకి ప్రమాదం అని చెప్పారు, బ్రతుకుతాడో లేదో అంటున్నారు అని అంటూ ఏడుస్తూ ఆద్య చెప్తుంది. రామలక్ష్మి ఏంటి నాన్న బ్రతకడు అని చెప్తున్నారా అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అవును నాకు చాలా భయంగా ఉంది, నా వల్ల కావట్లేదు, అందుకనే నేను చాలా కంగారుగా ఉంది, మేము వేరే దగ్గరికి తీసుకెళ్తున్నాం అని అంటూ ఆద్య చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు ఆద్య, నాన్న బ్రతకపోవటం ఏంటి, అసలు ఏమన్నారు డాక్టర్స్ అంటే డాక్టర్స్ బాడీ మొత్తం విషం స్ప్రెడ్ అయిందని చెప్తున్నారు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, అందుకే ఏదో ఊరంట అక్కడ నాటు వైద్యం చేస్తారంట, ఆ ఊరికి వెళ్తున్నాం, బాబాయ్తో మాట్లాడు, ఊరు పేరేంటో అని అంటూ ఆద్య శివరాంకి ఫోన్ ఇస్తే బాబాయ్ ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది బాబాయ్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఏమీ చెప్పలేము అంటున్నారమ్మా డాక్టర్లు, అందుకే వేరే ఊరు తీసుకెళ్తున్నాం, అక్కడికి తీసుకువెళ్ళాక ఏం జరుగుతుందో తెలుస్తుంది అని అంటూ శివరాం అంటే అలా అంటే ఎలా బాబాయ్, నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అని రామలక్ష్మి అంటే నువ్వేమీ వద్దమ్మా, నేను ట్రీట్మెంట్ చేయించుకొని మేము వస్తాంలే అని అంటూ అక్కడికి వెళ్ళాక ఏమైనా నేను ఫోన్ చేస్తాను అని అంటే బాబాయ్ అలా చెప్పొద్దు బాబాయ్, నాన్నకి ఏం కాకూడదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సరేలే ఏం కాదు, నాన్నకేం కాదులే, మేము చూసుకుంటాం అని శివరాం ఫోన్ పెట్టేస్తే రామలక్ష్మి కంగారుగా ఏడుస్తూ వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే సుందరమ్మ ఏం జరిగిందే నా కొడుక్కి అని అంటూ ఉంటే నాన్నకి ఏం జరుగుతుందో డాక్టర్స్ చచ్చిపోతాడని చెప్తున్నారంట, ఇంకా విషం మొత్తం బాడీలోకి వెళ్ళిపోయిందంట, అందుకే ఏం జరుగుతుందో ఏమో అని ఇంకా అందరూ భయపడుతున్నారు, వేరే ఊరు తీసుకెళ్తున్నారంట, హాస్పిటల్లో పట్టించుకోలేదంట, వెళ్ళిపోమని చెప్పారంట అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే సుందరమ్మ అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఆద్య హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే జానకి ఆద్య ఇద్దరు రఘురామ్ చేతులు రుద్దుతూ ఇంకా లేవమని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.